రాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలు. సిటీ నుంచి తన గ్రామానికి బయల్దేరిన యువకుడు రాహుల్. చేతిలో మొబైల్, చెవిలో ఇయర్ఫోన్స్, వెన్నుపై బ్యాగ్. తన కొత్త బైక్పై నెమ్మదిగా హైవేపై సాగుతున్నాడు. ముందు పొడవైన రహదారి, రెండు వైపులా దట్టమైన అడవి. గాలి శబ్దం తప్ప ఇంకేదీ వినిపించలేదు. కొద్దిసేపటి తరువాత వీధి దీపాలు ఒక్కొక్కటిగా ఆరిపోవడం మొదలయ్యాయి. రోడ్డంతా చీకటితో కప్పుకుంది. రాహుల్కు ఏదో వింతగా అనిపించింది. జీపీఎస్ చూశాడు, కాని ఏదో తప్పు. రూట్ తిరుగుతూ అదే చోటికి తీసుకెళ్తోంది. కొంతసేపు వెళ్ళాక ఒక బోర్డు కనిపించింది. శ్మశానవాటిక ఒక కిలోమీటర్. రాహుల్ ఆలోచించలేదు. బైక్ స్పీడ్ పెంచి ముందుకు సాగాడు. మళ్లీ కొంత దూరం వెళ్ళగానే అదే బోర్డు, అదే చోటు, అదే పదాలు. శ్మశానవాటిక ఒక కిలోమీటర్. గుండెల్లో భయం చొరబడింది. తాను తిరగలేదు, కాని అదే బోర్డు. ఇదొక లూప్లా, ఎంత ముందుకు వెళ్ళినా ఇకక ముందుకు దారి లేదు అనేలా. అప్పుడే దూరంగా రోడ్డు పక్కన తెల్ల చీరలో ఒక మహిళ కనిపించింది. ఆమె తల వంచుకుని అచంచలంగా నిలబడి ఉంది. రాహుల్ బైక్ వేగం తగ్గించాడు. దగ్గరికి వచ్చాక ఆమె నెమ్మదిగా తల పైకి ఎత్తింది. ముఖం వంకరగా, ఒక కన్ను పైకి, మరో కన్ను లోపలికి, నోరు చెవుల వరకు చిరిగినట్టు. అకస్మాత్తుగా ఆమె చెయ్యిని ముందుకు చాస్తూ పక్కదారిని చూపించింది. ఏం చెయ్యాలో అర్థం కాని రాహుల్ అదే దారిని పట్టుకున్నాడు. దారి రోడ్డులా లేదు, సన్నగా. చుట్టూ పెద్ద చెట్లు, పొగమంచు. మధ్యలో ఒక రాతిమేడ కనిపించింది. పైన ఎర్ర గుడ్డ. గుడ్డపై చిన్నపిల్లల పాదముద్రలు. బైక్ లైట్లో ఒక చిన్న పిల్ల నిలబడి కనిపించాడు. ఆరు నుంచి ఏడు ఏళ్ల వయస్సు. చిరిగిన దుస్తులు, చీకటిలో మెరిసే కళ్ళు. రాహుల్ బ్రేక్ వేశాడు. హృదయం గట్టిగా కొట్టుకుంది.
పిల్లవాడు ఏమీ మాట్లాడలేదు. కేవలం చేతితో బైక్ వెనుక సీటు వైపు చూపించాడు. రాహుల్ వెనక్కి చూశాడు. సీటుపై ఒక పాత ఫోటో. అందులో పిల్లలు, పక్కన సంవత్సరాలు, మరణ తేదీలు. ఫోటో చివర ఖాళీ బాక్స్. అందులో రాహుల్ ఈరోజు అని రాసి ఉంది. చూసిన క్షణమే ఆ చిన్నపిల్ల కనిపించలేదు. రాహుల్ వణికిపోయాడు. బైక్కి ఎక్కి దూసుకెళ్లాడు. కొంతసేపు తర్వాత ఒక పాత దేవాలయం దగ్గరగా వెళ్ళి బైక్ ఆపాడు. ద్వారం వెలుతురు లేకుండా ఉంది. పక్కన ఒక వృద్ధుడు, చేతిలో దండ, లోతైన చూపు. అతను మెల్లగా అన్నాడు, ఇక్కడ చనిపోయిన పిల్లల ఆత్మలు తిరుగుతుంటాయి. ఎవరైనా ఈ దారిలోకి వస్తే వాళ్ళు వారిని వెంట తీసుకెళ్తారు. రాహుల్ గుండెల్లో గిలగిల. ఎలా తప్పించుకోవాలి అనడిగాడు. వృద్ధుడు అడవిలోని చీకటి దారిని చూపించాడు. ఈ దారే నీ రక్షణ. రాహుల్ బైక్ స్టార్ట్ చేసి వెళ్ళాడు. దారి పొడవుగా, చుట్టూ మౌనం. గాలి హోరెత్తుతూ పిల్లల నవ్వులా వినిపించింది. గంటకు పైగా అడవిలో ప్రయాణం. చివరకు ఒక గ్రామం. అక్కడ కొన్ని ఇళ్ళు వెలుతురు. రాహుల్ గట్టిగా శ్వాస తీసుకున్నాడు. గ్రామ పెద్ద అన్నీ విని తలూపాడు. నీ అదృష్టం బతికించిందంతే. ఎవరూ ఆ దారిలో నుంచి రారు. వారు పెద్దల్ని కాదు, పిల్లల్నే వెతుకుతుంటారు. ఉదయం అయ్యాక రాహుల్ బైక్ చూశాడు. వెనుక సీటుపై చిన్నపిల్లల పాదముద్రలు. అతను తుడిచాడు. మళ్లీ కనిపించాయి. మళ్లీ తుడిచాడు. మళ్లీ. అవి ఎప్పటికీ అదృశ్యమవ్వలేదు. ఆ రోజు తర్వాత రాహుల్ రాత్రిళ్ళు ప్రయాణం చేయలేదు. ఆ రోడ్డుపైకి ఎప్పుడూ తిరిగి వెళ్ళలేదు. ఎందుకంటే ఆ రోడ్డులో ఇప్పటికీ ఆ చిన్నపిల్లల నవ్వులు వినిపిస్తూనే ఉన్నాయి. వాళ్ళు ఇంకా తోడు కోసం చూస్తూనే ఉన్నారు. ఇలాంటి మరిన్ని రియల్ హారర్ స్టోరీస్ కోసం మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.